ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు సారా జీవించిన కాలము అనగా సారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏడు సారా కనానూ దేశమందలి హెబ్రోనను కిరియ తర్భాలో పొందెను అప్పుడు అబ్రాహాము సారా నిమిత్తము అంగలార్చుటను ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను తరువాత అబ్రాహాము మృతి పొందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూచి మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను మృతి పొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇడని అడుగగా కుమారులు అయ్యా మా మాట వినుము నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దానియందు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుము నీవు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టునట్లు మాలో తన శ్మశాన భూమియనొలని వాడు ఎవడునూ లేడని అబ్రాహాముకు ఉత్తరమిచ్చరి అప్పుడు అబ్రాహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతు కుమారులకు సాగిలపడి మృతి బొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతిపెట్టుట నీకిష్టమైతే నా మాట వినుడి సోహరు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరను తనకు కలిగియున్న మక్పేలా గుహను నాకిచ్చునట్లు నా పక్షముగా అతనితో మనవి చేయుడి మీ మధ్యను శ్మశాన భూమిగా ఉండుటకు నిండు వెలకు అతడు దానిని నాకు స్వాత్స్యముగా ఇవ్వవలనని వారితో చెప్పెను అప్పుడు ఎఫ్రోను హేతు కుమారుల మధ్యను కూర్చుండి ఉండెను హిత్తియుడైన ఎఫ్రోను తన ఊరి గవిని ప్రవేశించు వారందరి ఎదుట హేతు కుమారులకు వినబడునట్లు అబ్రాహాముతో చెప్పిన ప్రత్యుత్తరమేమనగా అయ్యా అట్లు కాదు నా మనవి ఆలకించుము ఆ పొలమును నీకిచ్చుచున్నాను దానిలోనున్న గుహను నీకిచ్చుచున్నాను నా ప్రజల ఎదుట అది నీకిచ్చుచున్నాను మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమనెను అప్పుడు అబ్రహాము ఆ దేశపు ప్రజల ఎదుట సాగిలపడి సరే కాని నా మనవి ఆలకించుము ఆ పొలమునకు వెల ఇచ్చేదను అది నా యుద్ధ పుచ్చుకుని ఎడులా మృతి పొందిన నా భార్యను పాతి పెట్టెదనని ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోనుతో చెప్పెను అందుకు ఎఫ్రోను అయ్యా నా మాట వినుము ఆ భూమి నాలుగు వందల తులముల వెండి చేయను నాకు నీకు అది ఎంత మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమని అబ్రాహామును కొత్తమిచ్చను అబ్రాహాము ఎఫ్రోను మాట వినెను కాబట్టి హేతు కుమారులకు వినబడినట్లు ఎఫ్రోను చెప్పిన వెల అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తులముల వెండి అబ్రహాము తూచి అతనికిచ్చెను అలాగున మమ్రే ఎదుటనున్న మక్పేలా ఎందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమును దాని అందలి గుహయో దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నీయో అతని ఊరి గవిని ప్రవేశించు వారందరిలో హేతు కుమారుల ఎదుట అబ్రాహామునకు స్వాత్స్యముగా స్థిరపరచబడెను ఆ తరువాత అబ్రాహాము కనాను దేశములో హెబ్రోనను మమ్రే ఎదుటనున్న మక్పేలా పొలము గుహలో తన భార్య అయిన సారాను పాతిపెట్టెను ఆ పొలమును దానిలోనున్న గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రాహామునకు స్వాస్యముగా స్థిరపరచబెను ఇంతటితో ఆది కాండము ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు పూర్తి చేయబడినవి